అండి, మొన్న షాపింగ్కి అయితే వెళ్ళాను కదా, అక్కడ చిన్న మినీ వ్లాగ్ అండి. నేను ఈ వీడియో యాక్చువల్గా పెట్టడం మర్చిపోయాను. అయితే ఇక్కడ మనకు శారీస్ చూపిస్తున్న సిస్టర్ని చూపిస్తాను చూడండి. ఆ సిస్టర్ అయితే మన ఫాలోవర్ అనమాట. తను ఫోన్ చేస్తుంది, వీడియో అప్లోడ్ చేస్తా అన్నాను కదా చేయలేదని నెంబర్ తీసుకుందనమాట. తనకు కూడా అమ్మాయి ఉందంట, డ్రెస్ కుట్టాలి సిస్టర్ మీరు అని తినే అనమాట. తనకు ఒక హాయ్ చెప్పండి. పాపం తను ఇప్పుడు ఫోన్ చేసేసరికి అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో నేను వీడియో అప్లోడ్ చేయలేదే అని. సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదండి, కానీ ఎప్పుడు కిసాన్లోనే తీసుకుంటాను. ఈసారి అయితే నాకు కిసాన్లో ఎందుకో నచ్చలేదు. ఈ శారీస్ కొత్తగా వచ్చినాయి, ఇప్పుడే సదిరాం, ఇందులో తీసుకొని సిస్టర్ అంటుంది. అగో వెళ్తుంది చూడండి తనే. ఇంకా తనైతే ఇందులో నాకు వేరే కలర్ కావాలి అంటే పాపం మళ్ళీ వెళ్తుంది, అడిగి వస్తాను, ఇందులో ఫోరే వచ్చినాయి అన్నారు, ఇంకా వేరే కలర్ ఏమైనా ఉందేమో చూసి వస్తాను సిస్టర్ అని చాలా బాగా మాట్లాడింది. ఇంక ఈ శారీస్ అయితే చూశాను, ఇవంతా నాకు నచ్చలేదు. ఇంక ఇందులో అయితే ఈ కలర్ అనుకున్నాను, ఇది నచ్చలేదు. నేను ఎప్పుడు అంతే శారీస్కి వెళ్తే కన్ఫ్యూజ్ అయిపోతాయి. ఇంతకీ ఈ శారీ ఎంత రేట్ ఉంటుందో గెస్ చేయండి. అలాగే సిస్టర్.